మన TV6 news కు స్వాగతం. ఖమ్మం జిల్లా కేంద్రంలో 18వ తేదీ శుక్రవారం మాజీ మంత్రి కేటీఆర్ జిల్లాలోని ప్రముఖ బీఆర్ఎస్ నాయకులతో కలిసి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డితో సహా ఖమ్మం జిల్లాలోని ముగ్గురు మంత్రులపై కేటీఆర్ చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు సత్తుపల్లి పట్టణ కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నందు శనివారం సాయంత్రం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ తీవ్రంగా ఖండించారు. ఇప్పుడు ఆ వివరాలు మనం వారి మాటల్లోనే చూద్దాం.
మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న కేటీఆర్ గారు ఖమ్మం పరామర్శకు వచ్చారు. వచ్చిన వాళ్ళు వచ్చిన పని చూసుకొని వెళ్లకుండా ఆయన ఖమ్మంలో కాంగ్రెస్ ఉన్న ప్రజాదరణ చూసి మతి భ్రమించి పిచ్చి పిచ్చి ప్రేలాపనలు పేలి గౌరవ ముఖ్యమంత్రి గారిని అత్యంత నీచమైన భాషలో ఆయన విమర్శించడం జరిగింది. ఆయన చేసిన విమర్శల గురించి అసలు సభ్య సమాజం తల దించుకునేలాగుంది. ఆయన మాట్లాడే మాటలు మహిళలను ఎంత కించపరుస్తూ ఎంత అవమానపరుస్తూ మాట్లాడారంటే మీరందరూ విన్నారు, మళ్ళీ మళ్ళీ నేను రిపీట్ చేయనక్కర్లేదులే. కానీ కిట్టి పార్టీలు చేసుకుంటే అంత చులకన లేడీస్ అంటే, కిట్టి పార్టీ ఆంటీలు అంటారా? ఏ మాటలండి అవి? మీ ఇంట్లో తల్లి చెల్లి లేరా? అయ్యేనా మీరు నేర్పించేది? అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి గారిని పెద్దగా సవాల్ చేస్తారా? నువ్వు మగాడివైతేరా, నువ్వు మగాడివైతేరా అని. అంటే ఏం మాట్లాడుతున్నారండి ఆయన? ఆడవాళ్ళని కించపరచడం కదా ఇది. నేను ఒక మహిళగా ప్రశ్నిస్తున్నాను, ఆయన ఏం నేర్పిస్తున్నారు, ఏ విలువలు నేర్పిస్తున్నారు? ఈరోజు ఆయన ప్రెస్ మీట్ చూస్తే పిల్లలు ఏం నేర్చుకుంటారు? భావి భారత పౌరులు ఉన్నారు, అలా మాట్లాడడం ఫ్యాషన్ ఏమో అనుకుంటారు. ఏదో యాస ప్రాస కలిసి వచ్చిందని నోటికి వచ్చినట్లు అవాకులు చవాకులు పేలి ఆయన అక్కసంతా బయట పెట్టుకున్నారు. ఇచ్చిన గ్యారెంటీలు మర్చిపోయామన్నారు. అవును, నిజంగా మర్చిపోయాం. మరే దళిత ముఖ్యమంత్రి గురించి మర్చిపోయాం, దళితులకు 3 ఎకరాల భూమి మర్చిపోయాం, అలాగే దళిత బంధు మర్చిపోయాం, బీసీ బంధు మర్చిపోయాం, డబుల్ బెడ్రూమ్ ఇళ్ల గురించి మర్చిపోయాం, ఇంటికి ఒక ఉద్యోగం అన్న హామీని మర్చిపోయాం. అందుకనే ఈరోజు పోయి ప్రతిపక్షంలో కూర్చున్నారు. అయినా కూడా తెలంగాణ ప్రజలు ఇచ్చిన తీర్పు చూసి కూడా ఇంకా బుద్ధి తెచ్చుకోకుండా మతి భ్రమించి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకుంటూ అవాకులు చవాకులు పేలుతున్నారు. ఎలాగో మీరు 10 సంవత్సరాలు ఒక పని చేయలేదు, ఒక అభివృద్ధి చేయలేదు. ఈరోజు 12వ స్థానంలో ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని నంబర్ 1 స్థానానికి తెచ్చారన్నారు. ఎందులో? అప్పుల్లోనా? సంపన్నంగా ఉన్న రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేసి ఖాళీ చేతులతో మాకు ఇచ్చి వెళ్ళింది కాక మళ్ళీ మీరు దొంగే దొంగ అని మళ్ళీ మళ్ళీ మీరే మాట్లాడుతూ ఉండి గుడ్డగాల్చి మీదేస్తే ఏంటి అసలు? ఏమనుకోవాలా మీ గురించి?
భాష గురించి మీరా మాట్లాడేది? మీ నాన్నగారు తెలంగాణ జాతిపిత అంటారు, ఆయనేమో జాతిపిత ఏమో కానీ బూతుల పిత. ఒక ముఖ్యమంత్రి గౌరవంగా ఉండాలి, హుందాగా ఉండాలన్నది మర్చిపోయి ఇష్టం వచ్చిన భాష మాట్లాడి భాషని దిగజార్చారు, తెలంగాణ రాష్ట్ర గౌరవాన్ని దిగజార్చారు. పరాయి రాష్ట్ర వాళ్ళు విని ఏమనుకునేవాళ్ళు, ఓ తెలంగాణలో భాష ఇంత నీచంగా ఉంటుంది, రాజకీయాలన్నీ ఇలా తిట్టుకోవడమేనా, రోడ్లెక్కి మైకుల్లో ఇట్లా మాట్లాడుకోవడమేనా అని అసహించుకునేవాళ్ళు. అలాంటి మీరు ఆయన తగిన కుక్క నిరూపించుకున్నారు. తర్వాత ఫోన్ ట్యాపింగ్లు అంటారు. స్వయాన మీ చెల్లే చెప్పింది కదా, ఆమె ఫోన్ కూడా ట్యాపింగ్ చేశారని. స్వయాన ఆమె చెప్తే ఆమెనే అంత. తర్వాత మా నాన్నగారి చుట్టూ దయ్యాలు ఉన్నాయని చెప్పారు ఆమె. మరి మీ ఇంటి పరిస్థితిని మీరే చక్కదిద్దుకోవట్లేదు, మీరు వచ్చి వాళ్ళ అందరినీ సవాల్ చేయడము, రాష్ట్రాన్ని చక్కదిద్దుతా అనడం, నిలదీస్తా అనడం, సొంత ఇంటి సమస్యలు పరిష్కరించుకోలేరు, సొంత ఇంటి ఆడబిడ్డను గౌరవించుకోలేరు. మీరా ఈరోజు వచ్చి తెలంగాణ ప్రజల కోసం పోరాడేది? మీరు ఎలానో చేయలేదు, మేము కష్టపడి చేస్తూ ఉంటే, అభివృద్ధి పదంలో నడుస్తూ ఉంటే ఎందుకంత కుళ్ళు, ఎందుకంత కడుపు మంట? నేను రాష్ట్ర ప్రజలందరి తరఫున ప్రశ్నిస్తున్నా, మీకు ఎంపీ ఎలక్షన్స్లో నిలబెట్టడానికి క్యాండిడేట్సే దొరకల. మీరు ఎవరితో కుమ్మక్కయ్యి ఎలా చేశారో అందరికీ తెలుసు. ఒక్క ఎంపీ సీటు కూడా మీరు సరైన అభ్యర్థి నించోబెట్టారా? ఒక్కరినైనా గెలిపించుకోగలిగారా? అప్పటికైనా బుద్ధి వచ్చిందా మీకు? ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో క్యాండిడేట్స్ దొరకల. ఇలాంటి మీరు ఈరోజు వచ్చే ఎన్నికల గురించి, మా గురించి, ప్రజా సంక్షేమం గురించి మాట్లాడడం చాలా హాస్యాస్పదం. మీరు 2023లో ఎలక్షన్స్ ముందు సత్తుపల్లి వచ్చారు. ఆ రోజు ఏమన్నారు గుర్తుందా? మీ అహంకారము, మీ నోటి దురుసు మాటల వల్లే మీరు ఈరోజు ఆ స్టేజ్లో ఉన్నారు. కాంగ్రెస్ చచ్చిన పామన్నారు, ముసలి నక్క అన్నారు, బాగా గుర్తుంది. ప్రజలు ఊరుకుంటారా? తిరగబడ్డారు. అసలు మీకు ఎప్పుడైనా కాంగ్రెస్లో 10కి 10 సీట్లు ఎప్పుడైనా వచ్చినాయా? టీఆర్ఎస్ వచ్చిన తర్వాత ఒక్క సీటే వచ్చింది. 2014లో ఒక సీటే, 2018లో కూడా ఒక సీటే. మీరా మాట్లాడేది ఖమ్మం గురించి, ఖమ్మం రాజకీయాల గురించి, ఖమ్మం మంత్రుల గురించి? తుమ్మల నాగేశ్వరరావు గారి రాజకీయ అనుభవం అంత లేదు కదా మీ వయసు, మీరు ఆయన గురించి విమర్శిస్తారా? పొంగులేటి గారి గురించి విమర్శించే స్థాయి మీది? భట్టి గారు మీలాగా విదేశాల నుంచి వచ్చిన వ్యక్తి కాదు. ఆయన నిత్యం ప్రజల్లో ఉంటూ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పాదయాత్ర చేసి ప్రజల సమస్యలు తెలుసుకొని దానికి అనుగుణంగా పథకాలు రూపకల్పన చేసి వాటిని అమలు చేస్తున్న మనిషి. అలాంటి వాళ్ళన మీరు విమర్శించేది? ఇంకా కలలు కంటున్నారు, వచ్చే ఎన్నికల్లో మాదే గెలుపు, నెక్స్ట్ సీఎం మా నానే లేకపోతే నేనే అని. ముందు దయచేసి ఇకనైనా మీరు తగిన బుద్ధి తెచ్చుకోకపోతే మాత్రం మేమే సీఎం రేవంత్ రెడ్డి గారు అవసరం లేదు, మా మినిస్టర్స్ అవసరం లేదు, మా కార్యకర్తలు చాలు మిమ్మల్ని తరిమి తరిమి కొట్టడానికి. ఆ రోజు ఎంతో దూరంలో లేదు, అతి త్వరలోనే ఉంది. ఇకనైనా మీ భాష ఇవన్నీ మార్చుకొని బుద్ధి తెచ్చుకొని ఉంటే చాలా మంచిదని నేను భావిస్తూ, ఇంకొకసారి ఖమ్మం వచ్చి ఇట్లాంటివి మాట్లాడితే మాత్రం ఎట్టి పరిస్థితులను సహించేది లేదని, మీరు ఇప్పటికైనా మీ పద్ధతి మార్చుకుంటే మీ మర్యాద దక్కుతుంది, లేకపోతే మాత్రానికి ఇంకొకసారి మీరు ఖమ్మం జిల్లాకు రాలేరు. మా ప్రజలే, మా కార్యకర్తలే మీకు తగిన బుద్ధి చెప్తారని నేను తీవ్రంగా హెచ్చరిస్తున్నాను.